Hi hello friends, welcome back to my channel Dimpu Mintu channel. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ గుడికైతే వెళ్ళారా? తులసమ్మ దగ్గర పూజ అయితే చేసుకున్నారా? మేమైతే గుడికైతే వచ్చాము. తులసమ్మ దగ్గర పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ అయితే మేము బుగ్గ రామేశ్వరం టెంపుల్, వికారాబాద్ దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడైతే నేనైతే 365 ఒత్తులు అయితే కాల్చేసుకున్నాము. మరి మీరు ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళి ఒత్తులను కాల్చుకున్నారో కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే నేను అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసుకున్నాను. ముగ్గు వేసిన తర్వాత పక్కలకు సైడ్ డిజైన్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే ముగ్గునైతే బంధించాలంట. అలాగా నేనైతే పిండి ప్రమిదలు చేయడానికి ఇంటి నుండి పిండి నానుపుకొని అయితే తీసుకొని వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత పిండి ప్రమిదలను అయితే చేసుకున్నాము. పిండి ప్రమిదలను చేసుకొని నామాలు అయితే పెట్టేసుకున్నాను. శివయ్య నామాలు ఇంకా విష్ణు నామాలు కూడా పెట్టేసుకున్నాను. అక్కడైతే మా హస్బెండ్కి చూపిస్తున్నాను నామాలు పెట్టేసుకున్నానని, వీడియో తీయమని. అందుకే అక్కడైతే నవ్వుకుంటున్నాము. 365 ఒత్తులు కాల్చేటప్పుడు మనమైతే ఎన్ని పిండి ప్రమిదలు ఎన్ని ఎన్ని వెలిగించుకుంటామో అంత అదృష్టమైతే కలిసి వస్తుంది. అలాగే ఎన్ని పువ్వులతో అలంకరించుకుంటామో, మనం ఎన్ని పువ్వులతో అలంకరించుకుంటామో శివయ్యకు అంతలా ఇష్టం. ఎంత నిండుగా ఉంటే శివయ్యకు అంత ఇష్టం. కాబట్టి వీలైనంత వరకు పువ్వులతో మంచిగా అలంకరించేలా చూసుకోండి. ఇంకా పూజలో అన్నీ పెట్టుకునేలా చూసుకోండి. శివయ్యకు ఇష్టమైన ప్రసాదాలు కానివ్వండి, గౌరమ్మను చేసి పెట్టడం కానివ్వండి, ఇలాంటివి చేయండి. అలాగే 365 ఒత్తులు మన ఇంటి యజమాని అయిన హస్బెండ్తో వెలిగించడానికైతే ట్రై చేయండి. వీలు కాకపోయిన వాళ్ళైతే ఏం చేయలేం, కానీ వీలైన వాళ్ళైతే తప్పకుండా గుడికి వెళ్ళి 365 ఒత్తులైతే కాల్వాలి. 365 ఒత్తులు కాల్చేటప్పుడు అయితే త్రయంబకమావాహయామి దామోదరమావాహయామి త్రయంబకమావాహయామి దామోదరమావాహయామి అని 21 సార్లు అయితే చెప్పుకోవాలి. ఇవి రెండిట్లో ఏ మంత్రం చెప్పుకున్నా పర్లేదు, కానీ ఒక మంత్రాన్ని అయితే తప్పకుండా చెప్పాలి. ద్వీపాన్ని ముట్టించి మనం అలాగే అయితే అస్సలు వదిలేయకూడదు. అక్షంతలు వేసుకుంటూ ఈ నేను ఇప్పుడు చెప్పిన శ్లోకాన్ని మాత్రం తప్పకుండా చెప్పాలి. దామోదరాన్ని మనమైతే ఆ ద్వీపం పైకి పిలవాలన్నమాట. అసలు కార్తీక మాసంలో 365 ఒత్తులు ఎందుకు వెలిగిస్తారో తెలుసా? మనం ఎప్పుడైనా ఇంట్లో లేకపోయినా, మనం ముట్టించలేని సమయాలలో ఉన్నా, లేదా మనకు అంటు లాంటివి ఉన్నా, ఇలా లేదా ఊరికి ఎక్కడైనా వెళ్ళినా కూడా మనం అప్పుడు ముట్టించలేం. కాబట్టి ఈ 365 రోజులు ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ఒత్తు చొప్పున 365 రోజులు సంవత్సరానికి కాబట్టి 365 ఒత్తులు అయితే వెలిగించుకుంటారు. ఎటువంటి పాపాలు చేసినా పోవాలి. మేము వెలిగించనివి కూడా ఈ రోజుతో వెలిగించుకుంటున్నామని ఆ రోజుతో అయితే మనం 365 ఒత్తులు ఆ శివయ్యకు అయితే అర్పిస్తాము. మంచిగా మనసులో కోరుకొని ఈరోజు ఏ కోరిక అయితే కోరుకుంటారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ కార్తీక మాసం రోజు మనం తప్పకుండా ఉపవాసం ఉండడానికైతే ట్రై చేయాలి. అనారోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళైతే ఉండనవసరం లేదు, కానీ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఉపవాసం ఉండడానికైతే ప్రయత్నించండి. ఉపవాసం ఉండి ఆ శివయ్యను మనసులో తలుచుకుంటూ శివయ్య దగ్గరికి వెళ్ళి పూజ చేసుకొని ధూపదాపాలతో శివయ్యను మనస్ఫూర్తిగా కోరుకోండి. శివకేశవులకు ఎంతో ఇష్టమైన ఈ మాసంలో మనం ఎంత పూజ చేసుకుంటే అంత మంచి మనకైతే జరుగుతుంది. కాబట్టి శివయ్యను మనం మనస్ఫూర్తిగా మొక్కుకొని మనసులో ఎటువంటి కోరికలు ఉన్నా సరే శివయ్యతో చెప్పేసుకోవాలి. అప్పుడు మన కోరికలు నెరవేరడానికి తప్పకుండా ఆస్కారం అయితే ఉంటుంది. ఇక్కడ మా హస్బెండ్ అయితే కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నారు. 365 ఒత్తులు మా హస్బెండే కాల్చేశారు. ఇంకా కొబ్బరికాయ కూడా ఎప్పుడు ఇంటి యజమాని కొడితే చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మా హస్బెండ్ గారు అయితే కొబ్బరికాయ కూడా కొట్టేశారు. అక్కడైతే పెట్టేశాం కొబ్బరికాయని కూడా. ఇక్కడ మా పాప కూడా నేను వెలిగిస్తానని వాళ్ళ డాడీని చూసి తను కూడా అగరబత్తులు అయితే వెలిగిస్తూ ఉంది. ఇలా 365 ఒత్తులు మన ఇంట్లో అందరం కూడా పార్టిసిపేట్ చేసి హ్యాపీగా కాల్చేసుకోవాలి. శివయ్యకు కూడా ఫ్యామిలీ మొత్తం కలిసి ఉంటే శివయ్యకు కూడా చాలా ఇష్టంగా ఉంటుంది. నేనైతే నైవేద్యంగా అరటి పళ్ళనైతే పెట్టుకున్నాను. ఇంకా గౌరమ్మని చేసుకొని గౌరమ్మ దగ్గర కూడా బెల్లాన్ని అయితే పెట్టుకున్నాను. బెల్లాన్ని ఇంకా చక్కెరను కూడా పెట్టుకున్నాను. బెల్లం అయితే చాలా ఇష్టం కాబట్టి బెల్లాన్ని మనం నైవేద్యంలో పెట్టుకోవచ్చు. బెల్లం పాలు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మా 365 ఒత్తులు కాలవడం పూజ అయితే మొత్తం కంప్లీట్గా అయిపోయింది. ఇంకా పూజ కంప్లీట్గా అయిపోయిన తర్వాత అప్పుడే వెళ్ళిపోకండి, అక్కడే కూర్చొని శివయ్యని కొద్దిసేపు స్మరణ అయితే చేసుకోండి. ఒక్క 108 సార్లు లేకపోతే 21 టైమ్స్ లేకపోతే 11 టైమ్స్ ఇలా శివయ్యని ఆరాధన చేసుకొని మంచిగా శివయ్య ఆశీస్సులు తీసుకొని ఇంటికైతే మేమైతే వచ్చేసాము హ్యాపీగా.